ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు సింహరాశి వారి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతమైనటువంటి ఆవిష్కరణ, అద్భుతమైనటువంటి జీవనం గడపబోతున్నారు. వారి జీవితంలో ఈ 3 రోజులు కూడా 20, 21, 22 ఈ 3 రోజులు కూడా వీరి జీవితాన్ని తిప్పేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరు ఒక మంచి స్థితికి కోరుకోవాలని అనుకుంటున్న వారు అందరూ కూడా ఇప్పటి వరకు మిమ్మల్ని ఆవహించి ఉన్నటువంటి కొన్ని కన్నీళ్లు, కొన్ని కష్టాలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యలు అన్నీ కూడా ఈ రోజుతో మీ యొక్క జీవితాన్ని మీకు రక్షణగా నిలవబోతున్నాయి. అవునండి, ఈ మాటలు ఒక్క అక్షరం కూడా తప్పుగా లేదు. మీ జీవితంలో ఇది ఒక అక్షర సత్యమే కాదు, ఒక జీవితమే మారేటువంటి ఒక మంచి తరుణంగా మారబోతుంది. కాబట్టి మీరు ఎన్ని పనులలో ఉన్నా సరే అన్ని పనులు పక్కన పెట్టి ఒక 10 నిమిషాలు, ఒక పావు గంట సేపు మీరు మీ యొక్క సమయాన్ని కేటాయించుకొని మీ పనులన్నీ కూడా పక్కన పెట్టేసి ఏకాంతంగా కూర్చొని ఒక చోట కూర్చొని మేము చెప్పబోయే విషయాలను మీ మనసులో జాగ్రత్తగా వినండి. ఇవి మేము చెప్పే విషయాలు మీ మనసుల లోతుకు వెళ్ళి మీ యొక్క జీవితాన్ని ఒక మంచి ఒక న్యూస్ విన్నామన్నటువంటి ఉన్నటువంటి ఒక ఆలోచనలో మీరు నిలబెడుతుంటారు. మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసేలాగా మీ పూర్తి వివరాలను ఇప్పుడు మనం మరి అత్యంత స్పష్టంగా, విపులంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ సమాచారాన్ని దయచేసి ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయొద్దు. అయితే సింహరాశి వారి యొక్క అధిపతి గ్రహం సూర్యుడు. ఈ యొక్క సూర్యగ్రహం అనేది ఒక అగ్నితత్వపు రాశి, స్థిర రాశి యొక్క స్వభావం కలిగి ఉంటుంది. జాతకులు ఎప్పుడూ కూడా దృఢ నిశ్చయం, నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. వీరు ఈ యొక్క జూలై నెలలో 23వ తారీఖు నుంచి పుట్టిన వారి నుంచి ఆగస్టు 22లో మధ్యలో పుట్టిన వారు కూడా ప్రత్యేకంగా సింహరాశి సంబంధించిన వాటిలలో ఎక్కువగా అవకాశాలు పొందుతూ ఉండేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు ఈ యొక్క సింహరాశి వారు. అలాగే ఈ సమాచారాన్ని మరి మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయకుండా మీరైతే ఏకాగ్రతతో వినండి. అప్పుడే మేము మీకు ఏం చెప్పదలుచుకుంటున్నామో కూడా మీకు వివరంగా అర్థమవుతుంది. ముఖ్యంగా మనం చూస్తే ఈరోజు మీరు రాత్రిపూట మీకు సంబంధించిన విషయాల్లో కానీ, మీరు నిద్రలోకి వెళ్ళినప్పుడు కానీ మీ యొక్క జీవితంలో ఏం జరుగుతుందో తెలిస్తే మీరు అస్సలు ఊహించలేరు. అలాగే మీ ఇంటిలో ప్రతిరోజు కూడా ముఖ్యంగా మీరు ఉన్నటువంటి ఒక మహాదైవం అత్యంత రహస్యంగా వస్తుందన్న విషయం మీకు తెలుసా?
అసలు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైనటువంటి చికాకులు, ఒక ప్రత్యేకమైనటువంటి ఇబ్బందులు, ఒక ప్రత్యేక పడుతూనే ఉన్నారు. ఎన్నో ఇబ్బందులు కూడా మీరు చికాకులు కూడా చేస్తూనే ఉన్నారు. కానీ అసలు ఆ దైవం ఎందుకు వస్తున్నారో తెలిస్తే మీరు ఆశ్చర్యపోవటమే కాదు, ఆనందంతో ఉప్పొంగిపోతారు. ఇన్నాళ్ళుగా ఇంత చిన్న నిజాన్న మనం గ్రహించలేకపోతున్నాం అని మీరు మీ జీవితానికి అనవసరమైనటువంటి సమస్యలు పాలు చేసుకుంటున్నామా అని కూడా మీరు తీవ్రంగా బాధపడతారు. కానీ ఈ దైవం ఎప్పటి నుంచో మీపై కరుణా కటాక్షాలను వర్షిస్తూనే ఉన్నాడు. కానీ దాన్ని మీరు గ్రహించలేకపోయారు. మీ సమస్యలకు మీరే కారణమవుతూ కూడా ఉంటున్నారు. మానసికంగా మీరు ఎంతో బాధపడుతూ, ఎంతో ఇబ్బందిగా, ఎంతో సమస్యల్లోకి వెళ్ళిపోయి మీరు నష్టపోతూ మానసిక నష్టాలు ఎన్నో పడుతున్నారు. సింహరాశి వారు ఎప్పుడూ కూడా వీరు అడవిలో రాజుగా ఉండేటువంటి జంతువు లాంటి శక్తి వీరిలోనూ ఉంటుంది. ఎప్పుడూ ఎదగాలి, గర్వంగా ఉండాలి మరియు అగ్నిలాగా చెలరేగే ఆత్మవిశ్వాసం మీ యొక్క అస్త్రంగా మీరు భావించాలి. ఎందుకంటే మీ జీవితంలో ఎన్నో కొన్ని కఠినమైనటువంటి సందర్భాలు, దేవుడు అనేవాడు నిజంగా లేడు, మనం ఎంత కష్టపడుతున్నాం, ఎంత చేస్తున్నాం, ఎంత మంచిగా నిలబడుతున్నాం, ఎంత మంచి చేస్తున్నాం, అసలు భగవంతుడు అనేవాడే లేడు అని కూడా మీరు ఎంతో బాధపడినటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. కానీ మీరు పలికిన ప్రతి మాట కూడా భగవంతుడు వింటూనే ఉన్నాడు. అది మీకు ఈ రోజున ఎంత పెద్ద చేసినటువంటి తప్పు అనేది మీకు తెలుస్తుంది. ఎందుకంటే దైవం మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటారు, మీరు క్షమించమని వేడుకుంటారు. జ్యోతిష్య శాస్త్రంలో అసలు ముఖ్యంగా మీరుకి అన్ని విషయాలు కూడా మీరు ముఖ్యమైనటువంటి ఘట్టాల్లో నిలబెడుతూ ఉంటారు. అయితే సింహరాశి వారు ఎక్కువ కూడా వీరి యొక్క నడకలో ఒక హుందాతనం, ఒక అధికారం స్పష్టంగా కనిపిస్తాయి. చిన్నప్పటి నుంచి కూడా జీవితంలో ఎన్నో ఎత్తు పల్లాలను చూస్తారు. కానీ ప్రతి అనుభవాన్ని కూడా ఒక గుణపాఠంలాగా మీరు గ్రహిస్తూనే ఉంటారు. కానీ జీవితంలో మీరు ఎన్నిసార్లు కింద పడేసినా అంతకంటే అంతకి రెట్టింపుగా పట్టుదలతో మళ్ళీ పైకి లేస్తారు. పడి లేవటం, మళ్ళీ పడినా తిరిగి లేవడం అనేది మీలో మీ యొక్క జీవితంలో ఒక భాగంగా అయిపోతుంది. ఈ అనుభవాలన్నీ కూడా వారిని రాటుదేలిన వారిగా చేస్తున్నాయి. మిమ్మల్ని ఒక గట్టి పట్టుత్వానికి, ఒక గట్టి అవకాశానికి మిమ్మల్ని లోన్ చేస్తున్నాయి. మీకు ఎదురయ్యేటువంటి ప్రతి కష్టాలు కానీ, ప్రతి ఇబ్బందులు కానీ, ప్రతి సమస్యలు కానీ, ప్రతి చికాకులు కానీ మీకు ఎప్పుడూ కూడా భవిష్యత్తులో మిమ్మల్ని ఒక మంచి ఇబ్బందుల నుంచి, జరగబోయేటువంటి కష్టాల నుంచి మిమ్మల్ని రాటు తేలడానికే చేసినటువంటి ఒక చిన్న చిన్నటువంటి ఎక్స్పెరిమెంట్లు భగవంతుడు చేస్తున్నటువంటి.
వీటి మధ్య విచిత్రమైనటువంటి సంబంధం అనేది ఉంటుంది. ఒకవైపు కష్టాలు పలకరిస్తున్నా, మరొక వైపు అదృష్టం కూడా మీకు ఒకసారి తర్వాత ఒకసారి వస్తూనే ఉంటుంది, నడుచుకుంటూ వస్తూనే ఉంటుంది. అందుకే మీరు ఎలాంటి క్లిష్ట పరిస్థితులలో ఉన్నా సరే, మీరు గమనించారో లేదో ఏదో ఒక రూపంలో మీకు సహాయం అందుతూ ఉంటుంది సింహరాశి వారికి. అది మీరు ఎప్పుడూ కూడా గ్రహించలేకపోయారు. సింహరాశి వారికి ఎలాగో అడవిలో రాజు ఉన్నట్టుగా తాము కూడా ఒకే చోట ఉండి రాజులాగా బ్రతకాలని కోరుకుంటారు. అందువలన వీరికి ఎప్పుడూ కూడా పుట్టుకతో వచ్చినటువంటి ఒక వరమే ఒక రాజులాగా బతకడం. 100 మందిలో ఉన్న ఎక్కడ 10 మందిలో ఉన్నా కానీ ఒక ప్రత్యేకంగా కనిపించాలని అనుకుంటూ ఉంటారు. అలాగా ఆకాంక్ష వీరిలో బలంగా ఎక్కువగా ఉంటుంది. వీరికి వ్యాపార రంగాల్లో కానీ ఉన్నత శిఖరాల్లో అధిరోహించేందుకు అవకాశాలు చాలా మెండుగా ఉంటాయి. ఒక సంస్థలో కానీ ఒక ఉద్యోగిగా కానీ చేరిన అతి తక్కువ కాలంలోనే తమ యొక్క ప్రతిభతోటి మంచి స్థాయిలోకి నిలబడటం వీరిలో ఉండేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు. అయితే సింహరాశి వారి యొక్క జీవితంలో అసలు ఎప్పుడూ కూడా వీరు ఊహించని విధంగా ఈ 3 తేదీలలో కూడా రాత్రి నిద్ర, గాఢమైన నిద్రలో మీరు ఉన్నప్పుడు జరిగేటువంటి మార్పులు ఏ విధంగా ఉన్నాయంటే, మీకు ఈరోజు ఒక ఆత్మశుద్ధి జరుగుతుంది. ఈ రోజు నుంచే కాదండి, గత కొన్ని రోజుల నుంచి కూడా మీకు ఇదే విధంగా జరుగుతుంది. మీరు ఊహించలేకపోతున్నారు. ఎందుకంటే మీ ముందుండి మీ యొక్క బాధ్యతను తమ భుజాలపై వేసుకుంటూ ఉన్నాడు భగవంతుడు. కాబట్టి మీ మనసులో అవాంఛిత భావాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కళల రూపంలో సందేశాలు వస్తాయి. ముఖ్య నిర్ణయాలకి, సూచనలకి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మీరు సమయపాలన కానీ, ఆరోగ్య సంరక్షణలో కానీ తాము చేసినటువంటి పనిలో చాలా నాణ్యతమైనటువంటి విషయాలు కూడా మీకు అధికంగా ప్రాధాన్యతనిస్తారు. ఈ లక్షణాలన్నీ కూడా వీరికి విజయానికి మరింత దగ్గర చేయడానికి కూడా ఉంటాయి. అలాగే సానుకూల శక్తుల ప్రభావం కూడా అర్థం కాని ఆనందం, ఊహించని ఫలితాలు మీకు గట్టిగా కనపడే అవకాశాలున్నాయి. మీ జీవనశైలి ఎంతో శ్రద్ధగా, అంతఃకరణ శుద్ధితో నిలబడుతుంది. అది నిరంతరం అభివృద్ధి సాధించాలనే తపన ఒక్కసారిగా మానసిక ప్రశాంతతకు దూరం చేస్తుంది. విశ్రాంతి లేకుండా మీరు శ్రమించడం కానీ, మీ కుటుంబంలో గడిపేటువంటి స్నేహితుల వల్ల కానీ, బంధువుల వల్ల కానీ అమూల్యమైనటువంటి సమయాన్ని కోల్పోతారు. ఎందుకంటే ఈ విషయం మీరు కాస్త జాగ్రత్తగా వహించడం చాలా అవసరం. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు మరియు గౌరవం మీకు ఎప్పుడూ కూడా బలంగా ఉంటుందని ఆశిస్తాం. కానీ అలాంటి వారి జీవితం నుంచి కూడా పూర్తిగా తొలగిపోవడానికి కొన్ని వెనకాడకుండా ఆర్థిక పరిస్థితులు కానీ మీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అవన్నీ కూడా మీరు చాలా తెలివిగా కూడా దాన్ని వ్యవహరిస్తుంటారు. డబ్బు ఎలా సంపాదించాలి, దాన్ని ఎలా కాపాడుకోవాలి వీరికి బాగా తెలుసు. అయితే ఈరోజు మీరు ఒక్కసారిగా ఇతరులను గుడ్డిగా నమ్మి నిర్ణయాలు తీసుకోవడం వలన మీరు చాలా వరకు చిక్కుల్లో పడి, ఇబ్బందుల్లో పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. ఎంతోమంది మీరు నమ్మించి చేసినా కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని మోసం చేసి ఇబ్బంది పెట్టిన వారే. అలాంటి వారందరి నుంచి కూడా మీరు చాలా విసిగిపోతారు. వీరి నుండి మరొక ప్రధానమైనటువంటి లౌక్యం ఏంటంటే మీ నుంచి ఎవరితో ఎప్పుడు ఎలా స్పందించాలి, ఎలా మాట్లాడాలి, పనులు ఎలాగా చూసుకోవాలి అనేది వీరికి బాగా తెలుసు. ఎలాగా తెలివితేటలకి, మాటకారితనానికైనా కానీ వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది ఉంటుంది. కానీ మీరు ఎన్ని చిక్కులు తెచ్చుకుంటున్నారో మీ కోపాన్ని అదుపులో ఉంచుకోకుంటే వీరికి మీకైతే మాత్రము చాలా ఇబ్బందులు పడతారు. కోపాన్ని అదుపులో ఉంచుకోగలిగితే మీరు మాత్రం ఎన్ని కష్టాల నుంచైనా, ఎన్ని ఇబ్బందుల నుంచైనా మీరైతే బయటపడేటువంటి అవకాశాలు ప్రత్యేకంగా ఉన్నాయి. ఇక మీరు ఎదుటి వారికి సహాయం చేయాలని మంచి మనసుతో చేసినప్పటికీ అది చివరికి కూడా ఆ బరువు మోయలేక చాలా కాలంగా బాధపడుతూ వస్తున్నారు. అభిమానం వేరే, దురభిమానం వల్ల గ్రహించినటువంటి మీరు చాలా ఇబ్బందులు కూడా పడుతున్నారు. మీరు ఇన్నాళ్ళుగా పడుతున్నటువంటి కష్టాల నుంచి కానీ, మీరు ఇన్నాళ్ళుగా పడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి కానీ, మీ యొక్క మాట తీరు కానీ, మీ యొక్క ప్రవర్తన కానీ, మీ యొక్క ఆలోచన కానీ, మీ యొక్క జీవితంలో కూడా ఎంత అప్పు చేసినా కూడా సరే ఇతరులకు సహాయం చేసేటువంటి గుణం మీలో ఉంటుంది. ఈ గుణం వల్ల మీరు ఎంతో దీవెనలు పొందుతారు. వీరి స్నేహంగా ఎంతో గొప్పగా కూడా మీరు నిలబడతారు. కానీ సింహరాశి వారు ఎవరైనా సరే ఎప్పుడైనా సరే మీరు గొప్పగా చేస్తారు, కానీ ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని ద్రోహం చేసేటువంటి దశలోనే ఎక్కువగా ఉంటారు. ఎదుటి వారు గెలవాలని ఆలోచననే ఉంటారు. కానీ మీరు కూడా ఒక్కొక్కసారి చాలా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. చిన్న చిన్న విషయాలకే తీవ్రంగా గాయపడుతూ ఉంటారు. చిన్న వయసు నుంచే డబ్బు సంపాదన ఉంటే ఇబ్బందులు కానివ్వండి, అలాగే పరిస్థితులు సృష్టించినటువంటి బాధలు కానివ్వండి, కొన్ని మీరు నమ్మిన మనుషుల విషయంలో కానివ్వండి, మీరు బాధలు పెట్టిన వారి విషయంలో కానివ్వండి, ప్రతి విషయంలో కూడా మీరు ఎంతో విధాలుగా సన్నగిల్లి, మీరు ఎంతో బాధపడి, ఎంతో ఇబ్బంది పడి, ఎన్నో చికాకులు పడినటువంటి సమయాలు కూడా లేకపోలేదు. అయినప్పటికీ మీ యొక్క జీవితంలో కానీ, మీ యొక్క కుటుంబంలో కానీ, ప్రతి విషయంలో కూడా నలుగురిలో తలదించుకునే పరిస్థితి ఎప్పుడూ కూడా ఏర్పడలేదు. మీ యొక్క ఆత్మవిశ్వాసం సన్నగిల్లింది. ఇలాంటి పరిస్థితులలోనే మీరు ఒంటరిగా కూర్చొని నాకెవరూ లేరు, నా యొక్క కష్టాన్ని, నా యొక్క బాధని ఎవ్వరూ అర్థం చేసుకునేవారు లేరు, వారు ఈ ప్రపంచంలో నన్ను ఎవరు కూడా సహాయం చేయరని మదన పడుతూ ఉంటారు. అలాంటి సమయంలోనే మీరు ఊహించని విధంగా మీకు ఒకటి జరుగుతుంది తెలుసా? మీ దైవం మిమ్మల్ని ఎప్పుడూ కూడా నమ్మకం మీకు సహాయంగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఇట్లాంటి పరిస్థితుల్లోనే మా పరిస్థితి పూర్తిగా అయిపోయింది, ఇక మేము ఏ పని చెయ్యలేము అని అనుకున్నటువంటి సమయంలో, మదన పడుతున్నటువంటి సమయంలో దైవం మీద కూడా మీకు నమ్మకం పూర్తిగా తొలగిపోతుంది. నాకెందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఈ కష్టాలు, నేను ఎవరిని మోసం చేయలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఆ భగవంతుడు ఎందుకు నన్ను ఇలా చేస్తున్నాడని భగవంతుడిని నిందించినటువంటి సందర్భాలు కూడా మీకు ఎన్నో ఉన్నాయి. ఇది మీ జీవితంలో అనేకమైనటువంటి మార్పులు, అనేకమైనటువంటి ఇబ్బందులు కూడా తెచ్చి ఒక్కొక్కసారి భగవంతుడి మీద మీకు ఇబ్బందికరంగా కూడా అనిపిస్తుంటుంది. కానీ మీకు నేను ఎవరికీ అన్యాయం చేయలేదని మీరు అనుకున్నప్పుడు ఆ భగవంతుడు కూడా మీరు నిందిస్తారు. కానీ మీ జీవితంలో మీకు తెలియంది ఏంటంటే, మీకు తెలియకుండానే మీ ప్రతి కష్టాన్ని గమనిస్తున్నాడు. మీరు పడుతున్నటువంటి ప్రతి వేదనకు, మీరు పడుతున్నటువంటి ప్రతి బాధకి, మీరు ప్రతి ఆపద నుంచి కూడా కంటికి రెప్పలా కాపాడుతూ, మీరు ఆ యొక్క మహాదైవం మీ ఇంట్లోనే తిరుగుతూ, మీలోనే ఉంటూ, మీ చుట్టూరే ఉంటూ మీతోనున్నాడు. ఆ దైవం మరెవరో కాదండి, సాక్షాత్తు ఆ కైలాసవాసుడైనటువంటి శ్రీ మహాశివుడు. అవునండి, సూర్య భగవానుడికి, శని భగవానుడికి కూడా ఆధిపతి అయినటువంటి ఆ పరమశివుడే మీ యొక్క సంపూర్ణ కరుణ కటాక్షాలను చూపిస్తూ, మీరు పడుతున్నటువంటి కష్టాలను, మీరు పడుతున్నటువంటి ఇబ్బందులను సహనానికి, కష్టకాలంలో కూడా మీకు వీడని మానవత్వపు నిజాయితీగా మీకు ధర్మానికి ఆ త్రినేత్రుడు ఎప్పుడూ కూడా మీకు ఆ మహాశివుడు మిమ్మల్ని మెచ్చి మీకు ఎప్పుడూ కూడా సహకారంగానే ఉంటున్నాడు. అందుకే తన యొక్క దివ్యశక్తిమైనటువంటి మీకు ఒక్కొక్కసారి అనుకోకుండా రక్షణ కవచంలాగా మీకు అందిస్తూ ఉన్నాడు. ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో కానీ, ఒక శక్తి రూపంలో కానీ, ఒక సానుకూల తరంగ రూపంలో కానీ మీ ఇంటికి వస్తున్నాడు ఆ మహాదేవుడు. మీ ఇంటిలో అడుగుపెట్టిన నాటి నుంచి మీ జీవితంలో ఎన్నో పెను ప్రమాదాలు, మీరు ప్రాణాంతకమైనటువంటి గండాలు త్రుటిలో తప్పిపోయి మీరు బయటపడిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఒకసారి మీరు ప్రశాంతంగా ఆలోచించండి, వెనక్కి వెళ్ళి మీకు జరిగినటువంటి సందర్భాలను మీరు చూసుకుంటే మీరు ఎదుర్కోబోయేటువంటి ఎన్నో భయంకరమైన సమస్యల నుంచి కూడా ఆర్థిక నష్టాలు కావచ్చు, ఉద్యోగ నష్టాలు కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, భార్యాభర్తల పరంగా కావచ్చు, మిమ్మల్ని చాకచక్యంగా మిమ్మల్ని బయట పడేస్తూనే ఉన్నాడు ఆ పరమశివుడు. అలాగే మీ ప్రయాణం ఒక్కొక్కసారి ప్రమాదం జరిగేటువంటి ప్రయాణం రద్దవ్వడం, ఒక్కొక్కసారి మీరు పెద్ద చికాకుల్లో ఉండేటప్పుడు మీకు ఆ చికాకు అనేది బయటపడడం, మిమ్మల్ని ఎవరైనా నష్టాలు పెట్టినప్పుడు ఆ నష్టం జరగకుండా వారి యొక్క నిజస్వరూపం ముందే మీకు తెలియజేయడం, ఈరోజు మీరు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా, ఇంత నిర్భరంగా, ఇంత ఆహ్లాదకరంగా ఈ మధ్యకాలంలో మీరున్నారు. కాస్తో కోస్తో భగవంతుడి దయ వల్ల ఏదో మీకు అనుకూలంగా కలుగుతుందంటే ఆ యొక్క త్రినేత్రుడైనటువంటి ఆ పరమశివుడి యొక్క అనుగ్రహమే ఆ యొక్క పురోగతి మీకు ఇంకా కూడా కలగజేస్తుంది. కాబట్టి మీకు రానున్న ఈ యొక్క మహాశివుడు కృపయే కటాక్షాలే కాబట్టి మీకు ఆ దైవాన్ని ఎప్పుడూ కూడా గుర్తుంచుకొని ఆయన మనస్ఫూర్తిగా మీరు కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన సమయం ఇది. మీకు ఈరోజు ఇదే సమయంలో ఈరోజు రాత్రిపూట మీకు మీరు ఊహించని విధంగా మీకు ఇది మీరు చూసేటటువంటి కల కాదు, కలలో కూడా మార్పే కాదు, నిజంగా జీవితంలో కలిగేటువంటి ఒక శుభ సూచనని మీకు తెలుస్తుంది. ఎందుకంటే ప్రతిరోజు కూడా మీకు ఆ యొక్క జీవితం మలుపు తిప్పేటువంటి కాలంగా కనిపిస్తుంది. 3 రోజులు కూడా విశ్వం మీ వెనకే ఉందని మీరు గమనించాలి. మీ ముందుకి ఒక మీరు ముందుకు సాగాలని ఎప్పుడు కూడా భగవంతుడు మీకు చేస్తున్నారు. కాబట్టి పరమశివుడి మీద పూర్తి నమ్మకంతో మీరు ఆరాధించడం ప్రారంభించాలి. ఆ దైవం మిమ్మల్ని ఎప్పుడూ కూడా మీ గుండె ఇప్పుడు సంతోషంగా నిండిపోతుంది. అలాగే ఆ భగవంతుడు మీకు అనుగ్రహంగా ఉండడని సింహరాశి వారికి తెలిసినప్పుడు మీ గుండె ఆనందంతో నిండిపోతుంది. కాబట్టి సూర్య భగవానుడు ఏ విధంగా అయితే మీకు ఒక సూర్య కిరణాలని వెదజల్లుతాడో అలాగే ఆ పరమశివుడు కూడా మీకు విడరాని బంధం ఉంది. కాబట్టి సింహరాశి వారు ఎప్పుడూ కూడా మీరు పరమశివుణ్ణి మర్చిపోవద్దు. కాబట్టి మీరు పూర్తి స్థాయిలో పరమశివుని ఎప్పుడూ కూడా పూజ చేసుకోవడం వల్ల మీకు అన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ రోజు నుంచి కూడా ఈ 3 రోజుల నుంచి కూడా మీరు కుదిరితే ఖచ్చితంగా పరమశివుడికి అభిషేకాల ద్వారా మీరు శివుణ్ణి ఇంకా ప్రసన్నం చేసుకుంటే మీ జీవితం మీ యొక్క ప్రతి అడుగు కూడా ఆ పరమశివుడు మిమ్మల్ని బిడ్డలుగా భావించేలాగా ప్రత్యేకంగా గమనిస్తూ ఉన్నాడు. మీరు కావాలంటే ఒకసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయాల్లో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు లేదా తెల్లవారుజాము సమయంలో బ్రహ్మ ముహూర్తంలో మీ యొక్క ఇంట్లో ఏదో ఒక తెలియని ఒక సానుకూలమైనటువంటి శక్తి, ఒక దైవిక పరిమళం మీకు ఉన్నట్లుగా అనిపిస్తుంది. అలాగే కొన్నిసార్లు ఎక్కడి నుంచో మంచి సుగంధభరితమైనటువంటి ఒక స్మెల్ అనేది వస్తుంది. అలాగే విభూది వాసన రావడం, కొన్ని గంటల శబ్దం రావడం కూడా మీకు మెల్లగా వినిపించండి. అలాగే కర్పూరం వాసన రావడం కూడా ఇవన్నీ ఆ పరమశివుడు మీ దగ్గర ఉన్నట్లుగానే అనే స్పష్టమైనటువంటి సంకేతకాలు కూడా మీకు ఖచ్చితంగా దక్కుతాయి. కాబట్టి మీరు పెద్ద పెద్ద పూజలు చేయాలని కోరుకోవడం లేదు. ఇది కేవలం స్వచ్ఛమైన నమ్మకానికి మీ నిర్మలమైన మనసుకి మాత్రమే కోరుకుంటున్నాడు. కాబట్టి మీ కంటి నుంచి జారేటువంటి ఒక భక్తి బాష్పమైన ఆయనకి కోటి అభిషేకాలతో సమానం. మీరు చేయవలసిందల్లా ప్రతిరోజు కూడా ఉదయాన్నే స్నానం చేసి మీ పూజా మందిరంలో ఉన్నటువంటి ఆ మహా పరమశివుడి పటానికి నమస్కరించుకొని లేదా ఒక శివాలయానికి వెళ్ళి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మీరు మహాశక్తివంతమైనటువంటి ఒక పంచాక్షరి మంత్రాన్ని మీకు వీలైన సార్లు కనీసం 108 సార్లైనా జపించండి. ఇలా చేయడం వల్ల మీ మనసులో అనవసరమైనటువంటి భయాలు, దీర్ఘకాలిక బాధలు, దీర్ఘకాలిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి మీకు ఒక ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ యొక్క భగవంతుడు మీకు ఎల్లవేళలా కూడా మీకు అండగా నిండుగా నిలబడతాడు. పరమశివుణ్ణి మీరు ఎప్పుడు మర్చిపోవడం వల్ల మీకు కొన్ని సమస్యలు అయితే ఎదురవుతున్నాయి. మేము చెప్పిన విషయాలు మీకు గనక నచ్చినట్లయితే మా ఛానల్ అయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ 3 రోజులు తర్వాత రోజులన్నీ కూడా మీరు మనస్ఫూర్తిగా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని.